హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే మాకు ఒక పెద్ద అంటే పెద్ద స్పెషల్ డే అన్నమాట. ఆ స్పెషల్ డే ఏంటంటే మా పింకీది ఫస్ట్ బర్త్డే. మీరందరూ కూడా మా పింకీని విష్ చేసి బ్లెస్ చేయండి. బర్త్డేకి అయితే అందరూ వచ్చేసారు మా రిలేటివ్స్ అయితే. ఇప్పుడైతే అందరూ కలిసి పార్టీ హాల్ కి వెళ్తున్నాము. సో అందరైతే ఎలా రెడీ అయ్యారో చూడండి. ఇదే మా పార్టీ హాల్ మేము బుక్ చేసుకున్నది. సో డెకరేషన్ కూడా బాగానే చేశారు వాళ్ళైతే. నాకైతే బాగా నచ్చింది. ఈ పార్టీ హాల్ అయితే మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంది. సో మేమైతే నడుచుకుంటూనే ఇలా వచ్చేసాము. సో ఎవరు రాకముందే నేనైతే ఫస్ట్ ఇలా వచ్చి కొంచెం వీడియో అన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మా వాళ్ళందరూ ఎంట్రీ ఇస్తున్నారు చూడండి. అసలు వాళ్ళు రెడీ అయ్యి రావడం అయితే కొంచెం లేట్ గానే చేశారు. వచ్చి రాగానే వాళ్ళందరికీ అయితే చైర్లు అయితే వేసేస్తున్నాము కూర్చోడానికి. మా పింకీ అయితే ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా హాయిగా ఉంది. అసలు ఇప్పుడు ఏడవట్లేదు. తర్వాత ఏం చేస్తుందో చూడాలి మరి. మా రిలేటివ్స్ అయితే మేము కొంచెం దూరం ఉన్నా సరే బర్త్డేకి అయితే అందరూ వచ్చారు. నాకైతే అదే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పార్టీ హాల్ అయితే చాలా బాగుంది. సో ఇది ఓపెన్ అయ్యి వన్ వీక్ అయింది. ఇక్కడ త్రీ సిక్స్టీ రొటేటర్ క్యామ్ కూడా ఉంది. అలాగే డీజే కూడా ఉన్నాయి. సో డాన్స్ కూడా చేసాము. అది కూడా మేము మీకు తర్వాత చూపిస్తాము. ఇక్కడ కొన్ని మావి ఫొటోస్ వీడియోస్ తీస్తామంటే ఇలా కొంచెం అలా తీపించుకుంటున్నాము. మా పింకీ అయితే చాలా బాగా నడుస్తుంది అనమాట. సో కొంచెం ఇప్పుడైతే నవ్వుతానే ఉంది. ఫొటోస్ అవన్నీ అయితే కొంచెం బాగానే వచ్చాయి. మా ఫొటోస్ అయ్యాక కొంచెం ఇలా మా అమ్మ నాన్నతో కూడా ఫొటోస్ తీస్తున్నారు. సో వాళ్ళది అయ్యాక మా పింకీదే సింగిల్ ఫొటోస్ కొన్ని క్లిక్ చేశారు. ఇలా తనకి బటర్ఫ్లై వేసామన్నమాట. ఇక్కడ ఈ బటర్ఫ్లై ఇవన్నీ కూడా వాళ్ళే ఇచ్చారు. ఈ బటర్ఫ్లై కూడా సేమ్ మా పింకీ డ్రెస్ కి మ్యాచ్ అయ్యేటట్టుగా స్కై బ్లూ కలరే తీసుకొచ్చారనమాట వాళ్ళు కూడా. అన్ని అయితే చక్కగా మ్యాచ్ అయ్యాయి తనకి. సో అది ఇచ్చాక తనైతే కొంచెం ఆడుకుంటుంది. తను ఇప్పుడు ఏడవట్లేదు కాబట్టి కొంచెం అలా కేక్ కట్ చేసే ముందే కొన్ని ఫొటోస్ అన్ని ఇక్కడ కేక్ ముందు ఇవన్నీ తీసుకుంటే సో బాగుంటుందని ఫస్ట్ ఫొటోస్ అయితే అన్ని తీసేసుకున్నాం మేమైతే. తర్వాత అయితే తను ఏడుస్తుందో ఏమో అవ్వదో ఏమో అని కేక్ కట్ చేసే ముందే అన్ని ఫొటోస్ వీడియోస్ కొంచెం తీసుకుంటున్నాము. ఇక్కడ కొంచెం ఫొటోస్ అవన్నీ అయ్యాక ఇక త్రీ సిక్స్టీ రొటేటర్ క్యామ్ ఉంది కదా, సో అది మనం వదలం కదా. ఇప్పుడైతే తను కొంచెం ఏడవట్లేదు. ఇప్పుడే ఇలా వీడియోస్ అన్ని కొంచెం తీసుకుంటే బాగుంటుందని ఈ వీడియోస్ అన్ని అయితే నేను యూట్యూబ్ ఛానల్లో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, మీరు చూడండి.
ఇక ఫొటోస్ ఇవన్నీ అయ్యాక ఇక్కడ మా ఎంట్రీ అయితే స్టార్ట్ అయ్యింది. కోల్డ్ ఫైర్ అయితే అన్ని వేసేసారనమాట. తనైతే కోల్డ్ ఫైర్ ఇవన్నీ చూసి ముందుకైతే అస్సలు రావట్లేదు, అక్కడే ఉంది. అవన్నీ కొంచెం ఆఫ్ అయ్యాక తర్వాత నడుచుకుంటూ ఇలా వస్తుంది చూడండి. కేక్ అన్ని అయితే కట్ చేసేసాము. కేక్ కట్ చేసే వరకు అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే మా పింకీ ఏడుపు స్టార్ట్ చేసేసింది. ఇక అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ సైడ్ అయితే ఫుడ్ మా అన్నయ్య వాళ్ళు అందరికి సర్వ్ చేస్తున్నారు అనమాట. బర్త్డేకి ఏమేం ఫుడ్ చేపించామని నేనైతే ఒక షార్ట్ లో అయితే పెడతాను. ఇక ఫస్ట్ అయితే అందరూ ఒక్కొక్కరుగా తినేస్తున్నారనమాట. సో ఫస్ట్ ఇక వీళ్ళైతే మా బావ వాళ్ళ కొలీగు, అలానే తన వైఫ్ అన్నమాట. ఇక వీళ్ళైతే ఈ సిస్టర్ అయితే మా ఇంటి పక్కనే ఉంటారు. సో మేమైతే చాలా క్లోజ్ అయ్యాము. అలానే ఇక్కడ చూడండి, మా అమ్మ, మా అక్క, మా పింకీతో అయితే ఇలా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట వాళ్ళే. సో తనకి డ్రెస్ చేంజ్ కూడా ఇప్పుడే చేసేసారు. అదంతా అయ్యాక ఇక్కడైతే మా అక్క, మా బావ, అలానే ఈ ఈ సైడ్ వచ్చేసి మా ఆడపడుచు, అలానే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇదైతే మా అక్క వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళందరూ కలిసి ఒక చోట అయితే తింటున్నారు. మా లడ్డు అయితే కెమెరా తీసిన ప్రతిసారి హాయ్ హాయ్ అని అంటుంటాడు. ఇక ఇక్కడైతే మా పిన్ని, మా అక్క, మా చెల్లి, అలానే మా బావ. సో వీళ్ళు నలుగురు ఒక చోట అయితే తింటున్నారు. ఫస్ట్ అయితే మా వాళ్ళందరూ తినేశారు. సో వాళ్ళందరిది అయ్యాక ఇక మేమైతే నలుగురు ఇలా కూర్చొని ఫస్ట్ తింటున్నాము. నేను, మా బావ, మా అన్నయ్య, తినైతే మా అత్త కూతురు. సో మేమైతే ఇలా లాస్ట్ కి తింటున్నాం అన్నమాట.
మేమైతే క్యాటరింగ్ వాళ్ళకి థర్టీ మెంబర్స్ ఫుడ్ అని చెప్పాము. సో వాళ్ళైతే థర్టీ మెంబర్స్ అంటే ఫార్టీ మెంబర్స్ కూడా తినొచ్చు అని చెప్పారు. సో ఫస్ట్ ఫుడ్ రాగానే నేనైతే చూసి షాక్ అయ్యాను కొంచెము. ఫుడ్ అయితే నాకైతే కొంచెమే కనిపించింది. సో ఇంతేనా ఫుడ్, అందరికీ అవుతుందా లేదా అని అనిపించింది. తర్వాత అందరికి వేసాక ఫుడ్ అయితే ఇంకా ట్వంటీ మెంబర్స్ తినొచ్చు అంత ఫుడ్ అయితే మిగిలింది. ఇక ఫుడ్ అంతా తినేసి అందరూ అయితే ఇలా బాగా డాన్స్ చేస్తున్నాం అన్నమాట. ఇక డాన్స్ అంతా బాగా చేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే పింకీ అయితే కేక్ ని అసలు పీకి పీకి పరిసి ఎలా చేసుకుందో చూడండి. ఆ కేక్ ని ఎలా చేసింది. తర్వాత వెంటనే ఇక్కడ దానికి ఏదో కుంకుమ కనిపించింది. అసలు ఆ కుంకుమని ఇలా అంతా చెల్లేసి దాంట్లోనే ఎలా ఆడుతుందో చూడండి. మా వాళ్ళు అయితే అసలు అందరూ బాగా నవ్వుకుంటున్నారు. ఇంకా బర్త్డే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నా వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.